ఈరోజు మేము బయటికి వెళ్తున్నాం. ఈ అందరికి ముందుగా ఇగో వీడు మా తమ్ముడు, మా పిన్నోళ్ళ అబ్బాయి.
Hi,
Wish you happy new year.
same to you.
ఏ నువ్వు కూడా చెప్పు అలాగే.
Wish you happy new year.
అందరూ ఎలా ఉన్నారు ఈరోజు? బాగా జరుపుకుంటున్నారా ఈరోజు New Year festivals? సరే, ఇప్పుడు మనం బయటికి వెళ్ళి అలా అలా లుక్ వేసుకొని ముగ్గులు ఎలా వేశారు, నెక్స్ట్ కేక్స్ అని గుడి టెంపుల్స్ గురించి చూద్దాం మనం. వెళ్దామా? ఓకే. మా వాడు రూట్ చూపిస్తూ ఉంటాడు. కెమెరామ్యాన్ జశ్వంత్. ఒక్క నిమిషం. మనం వెళ్తున్నాం, చూపిస్తాను చూపిస్తాను చూడండి ఒకసారి. రోడ్డు మీద ముగ్గులు బాగా వేసుంటారా జస్ట్.
ఈ ముగ్గు చూడండి,
ముగ్గు చిన్న ముగ్గు ఇది.
ఓకే, ఇదిగో ఇక్కడ వేసారు. Welcome
Welcome to twenty six అని ఇంకా కింద ముగ్గు
చూడండి,
ముగ్గులు కూడా చూపిస్తున్నా.
వస్తుంది, అలా వస్తుంది.
ఏ అన్ని ముగ్గులు బాగానే ఉన్నాయి మనకి ఇక్కడ, అన్నీ బాగా వేసారు ముగ్గుస్ అన్నీ.
మా ఇంటి కూడా కాదు ఇదే వేసారు.
మీ ఇంటికి వెళ్ళేటప్పుడు చూపిస్తాలే అలా
ఇక్కడ వాళ్ళు వేసారు ముగ్గు.
అలా మా సైడ్కి పెట్టి అలా కదా, అలాగే తీసుకుంటూ వచ్చి కింద చూస్తా. మొత్తం వేసారు ఇది మొత్తం ముగ్గులు మనకి. అది ఏనుగు బొమ్మ కూడా వేసారు.
పెద్ద ముగ్గు కలర్స్ మా వీడియో.
భలే వేసారు, భలే వేసారు ముగ్గు.
తమ్ముళ్ళు హడావిడిగా ఉన్నాడు చిన్నపిల్లలు అసలు కేక్స్కి ఇవన్నీ తీసుకొని రెడీగా ఉన్నారు.
అందరూ బాగా వేసారు బుక్.
ముగ్గు నువ్వు ఇలా పెట్టాలిరా, రోడ్డు కనబడుతుందా?
ఓకే,
ఇలా కనబట్టాలి. ముగ్గు చూడు పైకి వచ్చి ఇదే ఇల్లు పక్కన అద్దె ఉంటుంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళుగా
లోనకి వెళ్ళి చివర ఉండాలి ఇల్లు. లోనకి అటు చూపించు, లోనకి వెళ్ళి చివర ఉండాలి.
ఇక్కడ అంట మా అన్ని వాళ్ళు రెంట్ తీసుకుంది.
ఇదిగోండి ముగ్గు చూడండి,
అదిగోండి బుక్ చూడండి, భలే వేసారు బాగా. ఇదిగోండి
అందరూ బాగానే వేసుకున్నారు ముగ్గులు. ఫెస్టివల్స్ కదా అది.
సచివాలయం ఫోర్ అంట.
ఈరోజు ఈ సచివాలయంలో మనకి పెద్దగా కానీ సచివాలయం సచివాలయం ఫోర్ ఇది మనకి.
ఇక్కడ నుంచి ఒంగోలు చాలా దూరం అంట. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఒంగోలు ఫోర్ ట్వంటీ అంట.
ఎక్కడి నుంచి ఇదే ఇటు ఇదిగో ముగ్గులు చూసారుగా. ఇప్పుడు మా వాడు ఇదిగో అన్ని చూపించాడు మనోడు. ఇప్పుడు మనం సెంటర్కి వెళ్తున్నాం. సెంటర్కి వెళ్ళి ఏంటి పరిస్థితి, ఏంటి వాతావరణం ఎలా ఉంటుంది ఏంటని చూద్దాం. ఇంకోసారి అందరికీ హ్యాపీ New Year. అందరూ నూతన సంవత్సరం బాగా చేసుకోవాలని మా జెషి గారికి కోరుకుంటున్నాను. మా జెషి సరే వెళ్దాం ఒకసారి సెంటర్కి వెళ్దామా? సెంటర్ వైపు వెళ్ళమన్నాడు. అరే ఇక్కడ చాలా దూరం, అది నడుచుకుంటూ వెళ్దాం వాకింగ్కి. వాకింగ్ జస్ట్ వాకింగ్ మనం, ఓకేనా? వెళ్తున్నాం, చూపిస్తాను.
ఇక్కడ నుంచి చాలా దూరం ఉంది. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి చాలా దూరం ఉంది. సెంటర్లోకి వెళ్ళడానికి
సెంటర్లో వెళ్ళడానికి మీ ఇంటి వైపు నుంచి వెళ్ళేది.
ఇక్కడ షార్ట్ కట్ ఇక్కడ నుంచి చాలా దూరం ఉంటుంది. అటు నుంచి ఇంకొంచెం దూరం వస్తాయి. అది చాలా ఉంటుంది.
రోజు నైట్ కేక్ కోసారంట మా వాడు. మనం కోయిలా పడుకుని పోయి వచ్చేసి వర్క్ వెళ్ళి వచ్చాం కదా, ఇంకొంచెం బిజీగా ఉన్నాం నేను. ఇక పడుకుని పోయా నైట్. ఇప్పుడు తీసుకురావాలి కేక్ కూడా తీసుకురావాలి మా వాడికి ఒకటి తీసుకున్నాం. వెళ్ళేటప్పుడు కేకు ఏదో ఒకటి తీసుకోవాలి. సరేరా తీసుకుంటా. అందరూ జరుపుకునే New Year ఫెస్టివల్. ఎరా బిర్యానీ తిన్నావా నైటు? మరి ఏం తిన్నా? ఏం కూర? ఏం కూర
ఏం కూర? చికెన్.
ఈరోజు? మనకి ఇక్కడ వచ్చి అందరూ సెంటర్ పెద్దది, ఎక్కువగా నివాసం చేసేవాళ్ళు జనాభా బాగా. నైట్ అయితే బాగా ఉన్నవి. మనం వీడియో చేయడం కుదరలా నైట్ పూట. ఎరా అది ఇప్పుడు తీస్తున్నాం. పక్కనే ఏదో షాప్ ఉంది, కళ్ళు షాప్ అందరు.
ఏ New Year New Year రోజు కూడా చికెన్ షాప్ పెడతారా?
మరి పెట్టరా?
New Year రోజు చికెన్ తినరా?
ఎవరు తింటారా New Year రోజున చికెన్? మనకి
అమ్మా అది ఎవరా అన్న లైవ్ అన్నట్టుంది. లైవ్ అంటే
two hundred two fifty two twenty. ఇదిగో
లైవ్ అంటారు. లైవ్ ఎవరండి ఎవరని ఆరట్లా లైవ్ అని వస్తుంది.
టైమింగ్ టూ ట్వంటీ టూ.
వెళ్తున్నాం అక్కడికి టెంపుల్కి వెళ్ళి అలా అలా టెంపుల్కి
అలా ఎప్పుడు అలా ఎప్పుడు
వెళ్ళలేదు నువ్వు కూడా? సరే వెళ్ళలేదంట ఈడు కూడా, మనోడు ఎగ్జైట్గా ఉంటాడు ఈరోజు. ఈరోజు వెళ్దాం టెంపుల్కి, వెళ్ళేసి ఒకసారి చూసేసి వద్దాము టెంపుల్ని. సరే ఏం ఇదిగో
ప్లీజ్ షేర్ చేసేయండి వీడియో.
వీడియోస్ షేర్ చేసేయాలి. మా వాడు చెప్పిన షేర్ చేయండి కొంచెం, లేకపోతే అల్లాడిపోతారు. ఓకే వచ్చేసాం సెంటర్కి. పెద్ద సెంటర్ కదరా ఇది.
కానీ సెంటర్
ఇవ్వండి మీ సెంటర్ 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 అన్నారు, సెంటర్ చూపిస్తున్నాను.
బాగుంది. సెంటర్లో వెళ్తాడు స్మాల్ అని
ఇగో నైట్ ఇక్కడ టెంట్ పెట్టారు, స్వీట్స్ అమ్మారు నైట్. అయిపోయినాయి ఏంటి?
ఏమో వచ్చేసి ఉంటాను అయితే
అయిపోయినాయి అనుకుంటా స్వీట్స్ ఇక్కడ. అక్కడ నైట్ వరకు టెంట్ ఒకటి పెట్టాడు.
వేస్తున్నాడు
ఇక పట్టుకో పెట్టాక పెట్టింది. అయిపోయినాయి నైట్ స్వీట్స్ ఎత్తేసారు మొత్తం స్వీట్స్ అయిపోయినాయి. నైట్ పూట వేసారు, అయిపోయింది.
వేస్తాడు.
నెక్స్ట్ వచ్చి సెంటర్ ఇది మొత్తం కాకాని సెంటర్.
అది హైవే హైవే అది హైవే
అది పైన హైవే మనకు.
హైవే పైన
ఏంటి మొత్తం చూపించేస్తాం. అమ్మ వచ్చి కూరగాయలు తీసుకోమంది, అవి కూడా తీసుకున్నాం. ముందు టెంపుల్కి వెళ్ళి ఒకసారి టెంపుల్ చూపిస్తా, టెంపుల్లో ఉన్నాయేమో తర్వాత చూపిస్తాను, ఎందుకంటే ఇప్పుడు కొంచెం బిజీగా ఉన్నాం. నేను టెంపుల్ చూపిస్తా అన్నాను.
మొన్న ఏదో పండగ, అదేదో వైకుంఠ దర్శనం
క్రిస్మస్ శుభాకాంక్షలు.
కాదు, వైకుంఠ దర్శి అదేదో అన్నారు
క్రిస్మస్ రా
కాదన్న, వైకుంఠ దర్శి వెంకటేశ్వర స్వామి.
అవి మనకు తెలియదు, వైకుంఠ దశలు ఏమీ తెలియదు.
అదే నిన్న మొన్న రాత్రి కదా వీడియో తీయలేకపోయాం.
బాగా రష్గా ఉంది, జనాభా ఎక్కువ ఉన్నారు. సెంటర్ ఇదే మనది.
ఎక్కడున్నారు వాళ్ళు? కేక్స్ అయ్యో
చూడండి, మా అక్క పని చేసేది ఇదే.
ఏయ్ మా అక్క అందరు వీడియో New Year ఫెస్టివల్స్లో ఉన్నారు అందరూ. ఈరోజు చాలామంది ఇదే ఫెస్టివల్కు. కానీ ఇందాక చూపించిన టెంపుల్కి వెళ్ళే దారి ఇది. మన టెంపుల్ చాలా దూరం. మా ఫ్యామిలీతో వెళ్ళేటప్పుడు వెళ్తామని చూపిస్తాను. అంటే ఇప్పుడు ప్రజెంట్ కుదరదు, అర్జెంటుగా బయటికి వెళ్ళాలంటే కొంచెం పని మీద అందుకు వెళ్తామని చెప్తాను. మీకు ప్రస్తుతానికి సెంటర్ చూపించాం. కేక్స్ ఇవన్నీ అయిపోయినాయి. నైట్ నైటే మనకి ఇచ్చేసారు, అయిపోయింది. నైట్ నైట్ అయిపోయినాయి. సెట్ చేశారు టెంట్లు చాలా వరకు. ఈరోజు New Year స్పెషల్కి ఏమి ఉండదు. తమ్ముడు కేక్ ఎత్తుకెళ్ళాలి. తమ్ముడికి తీసుకెళ్ళి వాడికి ఒకసారి ఆడికి కూడా కొనిపెట్టి తీసుకొని వెళ్ళాలి. కేక్ కట్ చేయించాలి చేత. మా నాన్న కూడా ఈరోజు బర్త్డే, జనవరి ఒకటి ఫస్ట్.
ఉన్నారా?
సరే ఇది మా పిన్నోళ్ళది. చిన్నమ్మ ముగ్గేసిందండి చూడండి. అదే welcome two thousand twenty six
లేదు ఊరు.
చాలేదేమో వీళ్ళు పెట్టలా ఇది. ఇప్పుడు మా పిన్నోళ్ళ ఇంటికాడ ఉన్నాం. చేయడానికి ఏం లేదు, ఏ ముగ్గేసింది చక్కగా చూసుకున్నాం. నెక్స్ట్ వచ్చి కేక్ కట్ చేశారండి వీళ్ళు, తెచ్చారు కానీ మొత్తం మిక్కేసారు వీళ్ళు. ఈడే మా పిన్నోళ్ళ అబ్బాయి, పెద్ద అబ్బాయి, చిన్నోడు ఉన్నాడు రెండో. అది చూసారుగా, ఇదే మా చూపించి మీకు మా ఈ ఊర్లో వాళ్ళు జరుపుకోవడం ఉంది. కానీ ఫెస్టివల్ కదా, నైట్ నైటే అయిపోయింది. నైటే కేక్ కట్ చేసేది. అందుకే మార్నింగ్ అన్నీ తీసేశారు. టెంట్లు ఇవి చాలా ఉన్నాయి, బిర్యానీ పాయింట్లు ఇవన్నీ చాలా ఉన్నాయి చూపించాలనుకున్నా పొద్దున్నుంటే, కానీ నాకు నైట్ కుదరలే చూపించడానికి. సరే ఈసారి మిస్ అవ్వకుండా అన్నీ చూపి ఒక ఒక ఏం ఫెస్టివల్ జరిగినా ఇవన్నీ చూపిస్తాను. ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఈ ఛానల్ ఫాలో అవ్వండి. నెక్స్ట్ వచ్చి వీడు మా మా తమ్ముడు ఇందని తిరుగుతున్నాడు, వెళ్దాం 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 అని. సరే మేము వెళ్ళి కూరగాయలు తీసుకొని నెక్స్ట్ ఆ కూర మా చెల్లికి చెప్పి కనిపించి వెళ్ళిపోతాం. సరే సరే ఒక నిమిషం ఫ్రెండ్స్, ఇవన్నీ కూరగాయలు తీసేసుకున్నాం మనం. టమాటాలు, ఉల్లిపాయలు, పసుపు, ఏదో చెప్తున్నాను. లారీలు ఏంటి రోయ్ ఇటు ఈరోజు పూజకి అదే శివాలయం దగ్గరికి వెళ్ళి ఉంటే కొత్త లారీలు పూజ చేయడానికి. మన జనాలు
వీడియో తీసుకుంటా పోవాలి కానీ
ఇందాక వీళ్ళందరినీ తీసా, ఫేసులు కనపడాలి బాయ్, అందుకే.
ఎందుకు
ఓ ట్రాఫిక్ ఎక్కువ ఉంది ఇక్కడ మనకి. చింగ్ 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 అని. ఇంక ఇంటికి వెళ్తున్నాం. నెక్స్ట్ కేక్ తీసుకోవాలి. కేక్ కేక్ తర్వాత చూపిస్తాను. అది కొనాలి, కేక్ కొన్నామా అరా కేక్ కొనుక్కున్నాం.
ఏం తేడా కేక్?
తీసుకున్నాం తీసుకొని తర్వాత చూసి వివరించేద్దాం, సరేనా?
లెమన్ వాటరా? లెమనా టీయా?
Lemon tea. ఏ బాగుందా? హాయ్
చూపి అన్న వరకు
ఏం చేద్దా? ఎక్కడికి వస్తున్నావు? షాప్లో
All of you happy new year.
Happy new year చెప్పాడు అన్నయ్య. ఇందాక అన్నయ్య వచ్చాడు. అన్నయ్య మా దాంట్లో పనిచేసా అన్నయ్య వర్క్ చేస్తాడు షాప్లో. విష్ హ్యాపీ New Year అని చెప్పాడు. ఫ్రెండ్స్ చూసారుగా కొంచెం చూసారుగా వీడియో కొంచెం అది అదే ఇదే మనది ఊరు. ఊర్లో బాగా జరుపుకున్నారు అందరూ. నైట్ నైట్ అంట అసలు బిజీగా తిరగడం, మొత్తం సెంటర్లు మొత్తం తిరగడం. నెక్స్ట్ అన్నీ ఉన్నాయి మనకి.
చూపించాను ఊరు అందరు ఫెస్టివల్ బాగానే జరుపుకున్నాడు. సరే మన ఇంటికి వెళ్ళిపోదాం, మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. ఓ చాలా ట్రాఫిక్ ఉంది ఇక్కడ, ఆటోలు విపరీతంగా తిరుగుతున్నాయి. పట్టుకున్నావా అవి?
నేను నడుచుకుంటూ వస్తున్నారా?
ఏమో మా తమ్ముడు ఉల్లిపాయలు లేకుండా మర్చిపోయాను, ఉల్లిపాయలు టమాటాలు. అది అందరూ New Year ఫెస్టివల్ బాగా జరుపుకున్నట్టున్నారు చాలా. ఓకే ఫ్రెండ్స్, ఇటు ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంకా ఇంటికి వెళ్ళలేదా? మా కాడ కొన్ని షార్ట్ కట్లు ఉంటాయి. నీకు షార్ట్ కట్ తెలుసు ఇక్కడి నుంచి? చుట్టూరు తిరగకుండా మేము ఇటు నుంచి షార్ట్ కట్లు వెళ్ళిపోదాం చూసుకుంటాయి. సరే ఓకే, ఈ వీడియో ఇంటికి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్ మనం చక్కగా. ఇదో షార్ట్ కట్ మనకి చెట్ల బుట్టల్లో వెళ్తుంది చేస్తాం. ఇదే మా షార్ట్ కట్, ఇక్కడ వెళ్ళిపోదామే చక్కగా. ఇద్దరు వచ్చిన రూటే, కానీ ఆ రూట్ మేము అటు చూపించాం, ఇప్పుడు ఇటు వచ్చింది. బాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఇంటికి వచ్చేసాం మేము. ఈ వీడియో ఎంతసేపు చూసినందుకు thank you so much అందరికీ. ఇంకా సబ్స్క్రైబ్ చేయాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. ఇదిగోండి మా వాడు సంచించుకొని వస్తున్నారు.
సరిపోయింది. వెళ్ళొచ్చాం టెంపుల్. ఇంకోసారి వెళ్ళను టెంపుల్కి, చూపించాలనుకున్నా కానీ మధ్యలో కుదరలేదు. అర్జెంటుగా కర్రీస్, అన్నం కర్రీ వండాలని మా చెల్లికి వాళ్ళకి కర్రీస్ అందుకు. గేటేసావా? వేసారులే మా వాడు.